K+ News Network presents.
దసరా శుభ సందర్భంగా యునైటెడ్ టీవీఎస్ వారి షోరూం లాంఛనంగా ప్రారంభం. కడప నగరంలో శంకరాపురం ఎస్బీఐ సమీపన యునైటెడ్ టీవీఎస్ వారి షోరూంను లాంఛనంగా ప్రారంభించారు. ఈ యునైటెడ్ టీవీఎస్ షోరూం మేనేజర్ విజయలక్ష్మి K+ న్యూస్తో మాట్లాడుతూ, ఎక్సెల్ 100 నుంచి అపాచీ వరకు అన్ని రకాల కలర్లతో నూతన డిజైన్లతో నగర ప్రజల ముందు ఉంచామని, అన్ని విధాల వారికి అనుగుణంగా మా టీవీఎస్ ముందు ఉంటుందని, ముఖ్యంగా మహిళలకు టీవీఎస్ స్కూటీ, జూపిటర్, టీవీఎస్ ఇంపాక్ట్ వంటి మహిళలకు నచ్చే విధంగా అందుబాటు కల్పించామని, అలాగే యూత్కు నచ్చే విధంగా టీవీఎస్ రైడర్ 125 CC, TVS Apache RDX 160, TVS రోనీ 225 CC, అన్ని ప్రీమియం టూ వీలర్స్ ఈ యునైటెడ్ టీవీఎస్ షోరూంలో అందుబాటులో ఉంటాయని, అలాగే ఈ దసరా శుభ సందర్భంగా ఫైనాన్స్లో ₹7,000 వరకు తగ్గింపు ఉంటుందని, ప్రతి టూ వీలర్ కొనుగోలుపై ఒక లక్కీ డిప్ ఉంటుందని, ఈ సందర్భంగా నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారము. మన కడప నగరంలో యునైటెడ్ టీవీఎస్ అని కొత్తగా ఒక న్యూ షోరూమ్ మనకి వచ్చిందండి. ఇది న్యూగా నిన్న లాంచ్ అయింది. శంకరాపురంలో ఎస్బీఐ పక్కనే ఉంది సార్, టీవీఎస్ షోరూమ్ అనమాట. దీంట్లో మనకి ఒక ఎక్సెల్ 100 కానించి అపాచే 310 వరకు ఆల్ వెహికల్స్, ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మనకి చాలా ఎక్సెల్ 100 మోపెడ్ అయితే మీకు అందరికీ తెలుసు, మన సీనియర్ సిటిజన్స్ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఆడపిల్లలకి చాలా కంఫర్టబుల్ అయినటువంటి టీవీఎస్ స్కూటర్ రేటు మనకి ఫేమస్, మనకందరికీ తెలుసు ఈ విషయము. TVS scooty Zest, TVS Jupiter 110, 125, TVS Ntorq, ఇలా మన దగ్గర అమ్మాయిలకి చాలా కంఫర్టబుల్ అయినటువంటి వెహికల్స్ ఉన్నాయి. అలాగే ఇంకా అబ్బాయిల వర్షన్కి వస్తే ఏం తక్కువ కాదు. టీవీఎస్ రైడర్ 125 సీసీలో ఉంది. అలాగే టీవీఎస్ అపాచే ఆర్టీఆర్ 160, అలాగే అపాచే ఆర్టీఆర్ 200, ఇప్పుడు న్యూగా మనకి అపాచే 310 కూడాను అవైలబుల్లో ఉంది మన యునైటెడ్ టీవీఎస్ శంకరాపురంలో. ఇలాగనే కాకుండా టీవీఎస్ రోనిన్ 225 సీసీ ప్రీమియం వెహికల్స్ అన్నీ కూడా మన షోరూంలో అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ దసరా సందర్భంగా అండ్ షోరూమ్ ఇనాగ్రేషన్ సందర్భంగా మనం ప్రతి వెహికల్ పైన ఫైనాన్స్లో 7,000 వరకు తగ్గిస్తున్నాము. అలాగే ఒక లక్కీ డిప్ పెట్టాము. ఈ లక్కీ డిప్లో మన ఈ దసరా, దీపావళి కలిపి ఎవరైతే మన దగ్గర కస్టమర్లు పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఒక లక్కీ డిప్ ఇస్తాము. దానిలో ఫస్ట్ ప్రైజ్ ఐఫోన్ మనం గెలవచ్చు. తర్వాత సెకండ్ ప్రైజ్ 10 మిక్సీలు గెలవచ్చు. థర్డ్ ప్రైజ్ 20 ఐరన్ బాక్స్లు గెలవచ్చు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్లోనే మనకి దగ్గర దగ్గర 50 మందిని మనము కస్టమర్స్ని సెలెక్ట్ చేస్తున్నాము. ఇంత మంచి ఆఫర్ ఎక్కడా ఉండదు. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ, కడప నగర వాసులు అందరూ కూడాను మీరు ఉపయోగించుకోవాల్సిందిగా, సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి. నేను ఇక్కడ మేనేజర్ని.